శుభోదయం. శ్రీరామ జయం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆదివారం శ్రీరామచంద్రమూర్తిని స్మరించాలి. చైత్రమాసమంతా కూడా యథాశక్తి రామనామ స్మరణ చేస్తే సమస్త దోషాలు మటుమాయమవుతాయి అని ప్రాచీన విజ్ఞానం ఇలా ప్రబోధం చేస్తుంది. నిజానికి సంవత్సర కాలమంతా కూడా యథాశక్తి దైవనామస్మరణ చేయాలి. అందులో విశేషంగా ఆదివారం అనగానే సూర్య ఆరాధన, శ్రీరామచంద్రమూర్తి స్మరణ తప్పనిసరి అనేవారు ప్రాచీనులు. ఆదివారం నాడు కుటుంబ సభ్యులంతా సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించి సాయంత్రం ప్రదోష సమయం ఆరంభం సమయంలో ఉజ్జాయింపుగా ఐదున్నర నుంచి ఆరున్నర మధ్య సమయంలో వృత్తాకారం గుండ్రంగా కూర్చొని మధ్యలో దీపాన్ని ఆకాశం వైపు వెలిగే విధంగా దీపాన్ని ఏర్పాటు చేసుకుని సమష్టిగా ఆ సూర్య అనుగ్రహం కోరి యథాశక్తి నూట ఏడవ సర్గలో ఉన్నటువంటి ఆదిత్య హృదయమును పారాయణ చేసేటటువంటి వారు. శ్రీరామచంద్రమూర్తి కథలను స్మరించేటటువంటి తరుణంలో ఏడు కాండల ఆ శ్రీమన్నారాయణం వాల్మీకి మహర్షి కృతం, బాలకాండ డెబ్భై ఏడు సర్గలు, అయోధ్యకాండ నూట పంతొమ్మిది సర్గలు, అరణ్యకాండ డెబ్భై ఐదు సర్గలు, కిష్కింధకాండ అరవై ఏడు సర్గలు, సుందరకాండ అరవై ఎనిమిది సర్గలు, యుద్ధకాండ నూట ముప్పది ఒకటవ సర్గ, ఉత్తర రామాయణం ఉత్తరకాండ నూట పదకొండు సర్గలు. ఆరు వందల నలభై ఎనిమిది సర్గలలో ఏడు కాండలలో ఇరవై నాలుగు వేల శ్లోకాలలో ఉన్నటువంటి శ్రీమద్ రామాయణాన్ని మన వారంతా ఆదివారం నాడు స్మరించేటటువంటి వారు. ఏకశ్లోకీ, ఇంత పెద్ద రామాయణాన్ని స్మరించడం కష్టం కనుక సంక్షిప్తంగా ఒక శ్లోకంలో ఆదౌ రామ తపోవనానుగమనం హత్వా మృగం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలీ నిగ్రహణం సముద్రతరణం లంకాపురీదాహనం పశ్చాద్రావణ కుంభకర్ణహననం ఏతద్ధి రామాయణం. ఏకశ్లోకీ రామాయణం. ఒక శ్లోకంలో సంపూర్ణ రామాయణాన్ని ఇలా స్మరించేవారు. నూట ఎనిమిది రామాలలో తదుపరి అవకాశంగా కాసింత ఎక్కువ సమయం ఉన్నట్లయితే ఆ రామాయణం అంతా కూడా వచ్చే విధంగా శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ, శేషతల్ప సుఖ నిద్రిత రామ, బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ, చండకిరణముఖ మండన రామ, శ్రీమద్ దశరథ నందన రామ, కౌసల్యా సుఖవర్ధన రామ, విశ్వామిత్ర ప్రియధన రామ, ఇలా ఘోరతాటక నూట ఎనిమిది నామాలలో ఆ శ్రీరామాయణం ఏడు కాండల సారాంశమంతా కూడా అన్ని ఘట్టాలను స్మరించే విధంగా చిన్నారి బాలబాలికల చేత గానం చేయించేటటువంటి వారు లేదా సాయంత్రం వేళలో వినేటటువంటి వారు. ఆదివారం నాడు రామస్మరణ చేస్తే ఆరోగ్యం చేకూరుతుంది. రంజయతే రమయతే ఇది రామః. మనస్సుకు ఆనందం కలిగించేటటువంటి పరమాత్మ నామమే శ్రీరామనామం. అది తారక మంత్రం. శ్రీరామ రామ రామేతి అని మూడుసార్లు చెప్పడంలో పాప పాప మా మా అనే అక్షరం ఐదవది, యారా లావా అనేటటువంటి ఆ అంకంలో ర అనే అక్షరం రెండవది కనుక రామ అనగానే ఐదు రెళ్ళు పదిసార్లు అన్న పుణ్యం, రెండవసారి రామ అనగానే పది ఇంటూ పది వంద సార్లు అన్న పుణ్యం, మూడవసారి రామ అనగానే పది ఇంటూ పది ఇంటూ పది వెయ్యి సార్లు అన్న పుణ్యం. సహస్రనామ తత్తుల్యం రామనామ. ఇలా చెప్పారు కనుకనే ప్రాచీనులు ఏది జరిగినా ఏదైనా కూడా అయ్యో రామ, శ్రీరామ, రామచంద్ర, రామయ్య తండ్రి నీ వల్లనే అంతా రాముడే అని చెప్పేటటువంటి వారు. చివరకు ఈ దేహంలో ప్రాణం వెళ్ళిపోతే కూడా ఆ శరీరాన్ని తీసుకువెళ్ళేటటువంటి సమయంలో కూడా రామనామ సత్య హై అని చెబుతూ రామనామాన్నే స్మరిస్తూ తీసుకువెళ్ళేటటువంటి వారు. కాబట్టే శ్రీరామ జయ రామ జయ జయ రామ. చైత్రమాసంలో ఆదివారాలు ప్రత్యేకంగా రామచంద్రమూర్తిని స్మరించుకుందాం. సాయంత్రం వేళలో రాహుకాలాలు నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు ప్రతి ఆదివారము ఉండేటటువంటి సమయం కనుక ఈ రాహుకాల సమయంలో తప్పనిసరిగా ఆదివారం రామనామస్మరణ చేద్దాం, ఆనందాన్ని పొందుదాం, ఆనందరాముని అనుగ్రహానికి పాత్రులమవుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.